ఇంట్లోనే ముగ్గులు వేసుకోవడానికి కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను హ్యాండ్ గ్లౌజెస్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను, మీరు బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుడ్ కలర్స్ అనమాట. మనకు నచ్చిన కలర్స్ మనం ఇలా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ లిక్విడ్ కాబట్టి డైరెక్ట్గా నేను కలిపేస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి డార్క్ కలర్స్ కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ ఇది ఈజీగా మనం అప్పటికప్పుడు రెడీ చేసుకునే కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఫుడ్ కలర్ పౌడర్తో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ పౌడర్తో చేస్తున్నప్పుడు మాత్రం కొంచెం ఫస్ట్ మనం కలర్ వేసేసి బాగా మనకి రవ్వ అనేది కలర్లో కలిసిపోయేటట్టుగా మిక్స్ చేసేయాలి. ఎటువంటి ఉండలు లేకుండా చూసుకోవాలి. సో ఇలా కలిపేసుకుని బాగా ఇప్పుడు మనం దీంట్లోకి జస్ట్ ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం నేను చూపించినంత వాటర్ కనుక తీసేసుకుని ఇలా బాగా కలిపేసుకుంటే చూస్తున్నారు కదా బయట దొరికే కలర్స్ లాగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కలర్స్. సో ఇవి ఈజీగా ఇంట్లో మనమే చేసేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. Thank you for watching. మీరు నా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.